STUDIO4NEWS కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణం పరిధిలోని శ్రీ గురు దత్తాత్రేయ పంచమ వార్షికోత్సవం శ్రీ మాణిక్ ప్రభు మందిరంలో సోమవారం రోజున శ్రీ గురు దత్తాత్రేయ స్వామి పంచవార్షికోత్సవం శ్రీ సద్గురు బాలమార్తాండ మహారాజు చాయనజీ ఆధ్వర్యంలోని ఉదయం అభిషేకం, కళాశాల ఊరేగింపు, గీతా పారాయణం, మహాప్రసాద వినియోగం. ఈ ఊరేగింపు పురవీధుల గుండా అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు, భజన మండలి, ఆలయ కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
ఓం నమో భగవతే దత్తావతార, ఓం నమో భగవతే దత్తావతార, ఓం నమో భగవతే దత్తావతార, ఓం నమో భగవతే గురుదేవాయ, ఓం నమో భగవతార, ఓం నమో భగవతే.
టెంట్ పోయి నీళ్ళు కల్పించారా? పల్లకి సేవ ఉంటుంది. మళ్ళీ భజన తెల్లవారుజామున భజన ఉంటుంది.
జరుగుతుంది.
శ్రీ మాణిక్ ప్రభు మందిరం ఆవరణలో 5 సంవత్సరాల క్రితం శ్రీ దత్తాత్రేయ స్వామివారి ఆలయం నిర్మించడం జరిగింది. ఈ నిర్మాణాన్ని శ్రీ బల్లెం భారతమ్మ లక్ష్మయ్య గారు వారి చేతుల మీదుగా ఈ ఆలయం నిర్మాణం చేయడం జరిగింది.
5 సంవత్సరాలు.
చేసిన 5 సంవత్సరాలు.
పల్లకి సేవ ఊరేగింపు, తర్వాత మా అలంకరణ 11 గంటలకు, గీత పారాయణం ఉంటుంది 12 గంటలకు, హారతి 12:30కు ఉంటుంది. సాయంత్రము పల్లకి.